చూపుడు వేలిని కుడి చేతి మధ్య వేలిని రెండింటిని కలపాలి. ఈ విధంగా క్రాస్ పద్ధతిలో చిటికన వేలిని ఉంగరపు వేలిని కలిపి ఉంచి, అదేవిధంగా మధ్య వేలిని చూపుడు వేలిని ఈ విధంగా కలిపి రెండు బొటన వేళ్ళని అలాగే వదిలేయాలి. ఇలా వేసే ముద్రని సురభి ముద్ర అంటారు. దీనివల్ల కలిగే ఉపయోగాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ముద్రని నాభి వద్ద పెట్టుకొని మణిపూరక చక్రాన్ని సాధన చేయాలి. ఇలా చేయడం ద్వారా కీళ్ళ నొప్పులని దూరం చేయడానికి ఈ ముద్ర మనకి చక్కగా పనిచేస్తుంది. అదే సమయంలో మూత్రపిండాల సమస్యలని కూడా ఇది నివారిస్తుంది. అంతేకాకుండా ఇందులో జలతత్వం, భూతత్వం, ఆకాశతత్వం అలాగే వాయుతత్వం సమ్మిళితమై ఉండడం చేత మన శరీరం అన్ని విధాలుగా ఆరోగ్యంగా మారుతుంది. అదే సమయంలో ఈ సురభి ముద్ర కామధేనువుని సూచిస్తుంది. ఎలాగైతే కామధేనువు మన అన్ని కోరికలు నెరవేరుస్తుందో అదేవిధంగా ఈ ముద్ర వేయడం వల్ల మన కోరికలు కూడా నెరవేరుతాయి. స్వస్తి.